మొన్నటికి మొన్న ఆస్ట్రేలియా దేశంలో పర్యటించి ఆస్ట్రేలియా గడ్డపై ఆస్ట్రేలియాని ఓడించి టీమిండియా కొత్త చరిత్ర సృష్టించింది అనే విషయం అందరికీ తెలుసు. ఇప్పుడు తాజాగా New Zealand దేశంలో కూడా పర్యటిస్తూ మరో కొత్త రికార్డును తన ఖాతాలో వేసుకుంది భారత్ సేన. 1967వ సంవత్సరం నుండి టీమిండియా New Zealand లో పర్యటిస్తోంది. కానీ కేవలం 2008, 2009 సంవత్సర పర్యటనలో మాత్రమే మొదటిసారి టీమిండియా New Zealand పై విజయం సాధించింది, సిరీస్ని కైవసం చేసుకుంది. మళ్లీ ఇన్ని సంవత్సరాల తర్వాత 2019లో రెండవసారి New Zealand గడ్డపై సిరీస్ని కైవసం చేసుకుంది భారత జట్టు. ఇక ఆఖరి వన్డేలో టీమిండియా సమిష్టిగా రాణించి ఘన విజయం సాధించింది. మొదట బ్యాటింగ్ చేసిన భారత జట్టు 252 పరుగులు చేసి ఆలౌట్ అయ్యింది. టాప్ ఆర్డర్ కుప్పకూలిపోయినప్పటికీ అంబటి రాయుడు 90 పరుగులు, విజయ్ శంకర్ 45 పరుగుల బాధ్యతాయుత ఇన్నింగ్స్కు హార్దిక్ పాండ్యా 45 పరుగుల మెరుపు ఇన్నింగ్స్ తోడవడంతో భారత జట్టు గౌరవప్రదమైన స్కోర్ చేయగలిగింది. 253 పరుగుల విజయ లక్ష్యాన్ని New Zealand ముందు ఉంచింది. 253 పరుగుల విజయ లక్ష్యంతో బరిలోకి దిగిన New Zealand 217 పరుగులకే ఆలౌట్ అయ్యింది. బౌలింగ్లో చాహల్ 3 వికెట్లు పడగొట్టి అద్భుత ప్రదర్శన కనబరిచాడు. హార్దిక్ పాండ్యా, షమి 2 వికెట్లు, భువనేశ్వర్, జాదవ్లు చెరో 2 వికెట్లు పడగొట్టి New Zealand విజయానికి అడ్డుకట్ట వేశారు. ఆ జట్టు పతనానికి తమ వంతు కృషి చేశారు. ఈ మ్యాచ్లో ఆల్రౌండర్ పర్ఫార్మెన్స్తో హార్దిక్ పాండ్యా మరోసారి అభిమానుల మనసు గెలుచుకున్నాడు. రోహిత్ సేన అలా చివరి వన్డేలో విజయం సాధించింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కమెంట్ చేయండి. మరిన్ని ఆసక్తికర అంశాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.